ఆ మామ బయలుదేరినా మామ, ఇంకో 10 నిమిషాలు ఆడుంటా. ఇక తెల్లగల్ల ఎవడు తాగుతాడు మామ, 2 బీర్లు చెప్పు. ఏయ్ పక్క జరుగు, బండి కట్టమంటాను. నువ్వే పక్కవు. ఫుల్గా తాగినట్టున్నావు. తాగినా? నువ్వు తాగవా? తాగుతా. ఏం తాగుతావు? బీరు తాగుతా. నువ్వు తెల్లగల్లు తాగినావు కదా? అవును, తెల్లగల్లే తాగినా. ఎట్లా తాగుతారా బాబు ఈ తెల్లగల్లు? సరే పక్క జరుగు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇంతకీ మా ఇల్లు ఇటా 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 అయి ఉంటుంది. సడన్గా ఈ తెల్లగల్లు బంద్ అయితే ఈ తెల్లగల్లు తాగేటోళ్ళందరూ ఏమైపోతారు?
ఎయి నా కొడుకుని.
తెల్లగల్లు బంద్ అయ్యే రోజు అంటూ వస్తే దానికంటే ఒక్కరోజు ముందు నేను చస్తా. పక్క రాష్ట్రాల వాళ్ళందరూ తెల్లగల్లు కోసం కొట్టుకుంటుంటే నువ్వు మాత్రం తెల్లగల్లు బంద్ కావాలని కోరుకుంటున్నావు. తెల్లగల్లు అంటే 50 రూపాయలు పెట్టి బాటిల్ ఎత్తి దించడం కాదురా, అది మన మనసులో ఉన్న బాధల్ని పంచుకునే ఒక మంచి ఫ్రెండ్ లాంటిది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయినా తాగబుద్ధి అయినప్పుడల్లా 160 పెట్టి బీరు తాగే నీకు తెల్లగల్లు గొప్పతనం ఏం తెలుసురా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పోరా పో. మామ నాకు బీర్లు వద్దు మామ, ఒక తెల్లగల బాటిల్ చెప్పు.
తాగినాక బీరును తలదన్నే పండు తాటి కళ్ళు తాగరు నీ బాంచన్ చిమ్మ చిమ్మ.